ధర్మరాజు ఇంకనూ ఇట్లు చెప్పెను. త్రిశూలాకారము కలిగి అత్యంత తీక్షణమైన ధారతో లోహశస్త్రములతో నిండి ఉండునది కుంతలకుండము. 4 క్రోసుల విస్తారము కలిగి ఆయుధముల శయ్యవలె అది కనిపించును. బల్లెములతో పొడవబడి అచ్చటి నుండు వారి కంఠములు, పెదవులు, తాళవ్యములు ఎండిపోయి ఉండును. అట్టి పాపపు జీవులతో ఆ నరకము యొక్క మూల మూలలు నిండి ఉండును. సర్పముల వంటి అసంఖ్యాకములు భయంకరములైన పెద్ద పెద్ద కీటకములు కృమికుండమున ఉండును. వికృత వదనములు కల ఆ కీటకముల పళ్ళు మిగుల పదనుగా ఉండును. అచట అంతటను అంధకారము వ్యాపించి ఉండును. 4 క్రోసుల పొడవు వెడల్పు కలిగి పూయకుండముండును. పూయ అనగా చీము భక్షకులగు ప్రాణులు అందులో నివసించెదరు. తాటి చెట్ల వలె అసంఖ్యాకములైన సర్పములు సర్పకుండమునందు ఉండును. అవి పాపుల శరీరములకు చుట్టుకొని వారిని కాటువేయుచుండును. మసక, దంశ, గోలకుండములు మూడును దోమలతో నిండి ఉండును. మహాపాపులతో కూడిన ఈ నరకములు అర్ధ అర్ధ కోసములు కలిగి ఉండును. వారి చేతులు బంధింపబడి ఉండును. రుధిరముతో సర్వాంగములు ఎర్పెక్కి ఉండును. నా దూతలు వారిని కొట్టి కొట్టి గాయపరచుచుందురు. ఆ ప్రాణులక్కడ హాహాకారములను సలుపుచుందురు. వజ్రకుండము, వృశ్చికకు కుండము వజ్రములతో తేళ్లతో నిండి ఉండును. బావియందలి సగభాగము ఈ కుండములో ఒక్కొక్కటి ఉండును. ఈ నరకములందు వజ్రములతో తేళ్లతో కుట్టబడిన ప్రాణులు నిండి ఉందురు. శరకుండము, శూలకుండము, ఖడ్గకుండము ఈ మూడును ఆయుధములతో వ్యాపించి ఉండును. ఈ నరకములలో పడి ఉన్న ప్రాణుల శరీరములు శస్త్రాస్త్రములతో ఛిద్రములై ఉండును. ఎర్రని రక్తధారలు ప్రవహించుచుండును. ఆ నరకముల పొడవు వెడల్పు దిగుడుబావి యందు సగభాగముండును. మరుగుచున్న నీటితో నిండి అంధకారమయమైనది గోలకుండము. వంకర టింకర కలిగి ముళ్ళ వంటి ఆకారములు కల కీటకములు ఇచ్చటి పాపులను కాటువేయుచుండును. ఈ నరకము దిగుడు బావిలో సగభాగమై ఉండును. పురుగులతో కుట్టబడి నా దూతలతో కొట్టబడి భయముతో వ్యాకులతను పొందు ప్రాణులు రోదించుచుందురు. పాతకుల గుంపు క్రోసుల దూరము వరకు వ్యాపించును. అత్యంత దుర్గంధముతో నిండి పాపులను ఎడతెగని దుఃఖమున ముంచునది నక్రకుండము. అచట వికృతాకారము కలిగిన భయంకరమైన మొసళ్ళు మొదలగు జంతువులు వారిని కాటువేయుచుండును. ఈ నరకము యొక్క పొడవు వెడల్పు కూడా సగము బావి అంత పరిమాణముండును. మలమూత్రములను శ్లేషమును తినెడి అసంఖ్యాకులైన పాపులతో నిండి ఉండునది కాకకుండము. దాని యందు విశాలమైన ఆకారము కలిగి భయంకరమైన కాకులు పాపులను పీకు తినుచుండును.
మంధనాకుండము, బీజకుండము ఈ రెండు వస్తువులతో కలిసి ఉండును. ఈ కుండముల పొడవు వెడల్పు 100 ధనస్సులను కలిగి ఉండును. ఈ పురుగులచే కుట్టబడిన ప్రాణులు సదా ఆక్రందనలు చేయుచుండును. వజ్రకుండము పాపుల జీవులతో వ్యాప్తమై 100 ధనస్సుల విస్తారమును కలిగి ఉండును. వజ్రముతో సమానమైన దంతములు కలిగిన క్రూర జంతువులు ఇచట ఉండును. సర్వత్రా ఘోరమైన అంధకారము వ్యాపించి ఉండును. 2 దిగుడు బావులంత పొడవు వెడల్పు కలిగి తామ్రపాషాణ కుండముండును. అగ్ని ప్రజ్వరిల్లుచున్నట్లు దాని ఆకారముండును. పాపులైన ప్రాణులు దానిలో కాలుచూ ఇటు అటు పరుగిడుచుందురు. కత్తి ధారవలే పదునైన రాళ్లతో తీక్షణ పాషాణ కుండముండును. మహాపాపులు దీనిలో నివసించెదరు. లాలా కుండము రక్తముతో తడిసిన ప్రాణులతో క్రిక్కిరిసి ఉండును. ఆ కుండము ఒక క్రోసు దూరము క్రింద వరకు లోతుగా ఉండును. నా దూతలతో కాలిపోవచున్న ఆ ప్రాణులు అందులో నిండి ఉందురు. కాటుక వర్ణము గల బాగుగా కాలిన రాళ్లతో మసీకుండము నిర్మింపబడి ఉండును. ఇది 100 ధనువుల పరిమాణమున ఉండును. ఈ కుండము పాపుల చేత నిండి ఉండును. బాగుగా కాలుచున్న ఇసుకతో నిండి ఒక క్రోసు విస్తారము కలది చూర్ణకుండము. దీనియందు ఆ వేడి ఇసుకతో కాలిన ప్రాణులు నివసించెదరు. కుమ్మరివాని సారెవలే చక్రకుండము నిరంతరము తిరుగుచుండును. దానిలో మిగుల పదునైన 16 ఆకులుండును. పాపులు వాటిలో నుగ్గునుగ్గచుందురు. వంకర టింకరయ్యై ఆ కుండము యొక్క ఆకారము ఒక గుహ వలె ఉండును. అది మిగుల లోతుగా ఉండును. దాని పొడవు వెడల్పు 4 క్రోసులు. అది మరుగుచున్న నీటితో నిండి ఉండును. అచటి భయంకరమైన పాపులను జలచరములు కొరికి తినుచుండును. అంధకారమయము భయంకరమైన ఆ కుండమునందు సంతప్త ప్రాణులు హృదయ విదారకముగా అరచుచుందురు. వికృత ఆకారము కలిగి మిగుల భయంకరమై అసంఖ్యాకములైన తాబేళ్లతో కూర్మకుండము నిండి ఉండును. అందులో ఉన్న తాబేళ్లు నరకమునందలి జీవులను పొడిచి పొడిచి తినుచుండును. ముందు మండుచున్న అగ్నిజ్వాలలో వ్యాపించి జ్వాలాకుండముండును. దీని పొడవు ఒక క్రోసు వెడల్పు గల కష్టప్రదమగు ఈ కుండమునందు పాతక ప్రాణులు నిరంతరము ఆక్రోశించుచుందురు. ఒక క్రోసు లోతుగలది భస్మకుండము. ఇందులో ఎక్కడ చూసినా వేడి భస్మమే ఉండును. మండుచున్న ఆ భస్మమును తినుట వలన అచటనున్న పాపుల అంగములన్నీ దహించుకొని పోవునట్లుండును. తప్తలోహముతో నిండి కాలిపోవచ్చున్న శరీరములు గల పాపులతో కూడిన నరకము దగ్ధకుండము అనబడును. ఇది మిగుల భయంకరము, లోతైనది, క్రోసు దూరము పరిమాణము కలది. ఇచ్చట సర్వత్రా అంధకారము అలుముకొని ఉండును. జ్వాలలకు కారణమైన పాపుల చెక్కిళ్ళు ఎండిపోయి ఉండును. అనేక అలలతో కాలిపోవచున్న క్షారజలములు నానా విధములగు శబ్దములు చేయును. జల జంతువులతో కూడి ఉండును. దీని వెడల్పు లోతు 4 క్రోసులు. ఇది అంధకారముతో కూడి ఉండును. ఈ నరకమును ప్రతప్త సూచి కుండము అందురు. ఆ భయంకరమైన కుండమునందు కాలిపోవుట వలన ఆర్తనాదములు చేయుచు ప్రాణులు ఒకరినొకరు చూసుకొనలేరు. ఖడ్గధార వలె పదునైన ఆకులు కల అనేక ఎత్తైన తాటి వృక్షములు కల నరకమును అసిపత్రకుండము అందురు. ఈ నరకమునందు తాటి చెట్లు అర్ధక్రోసు పొడవు వరకు పైకి వ్యాపించి ఉండును. ఆ వృక్షముల నుండి అచ్చటి పాపులను కింద పడవేయుచుందురు. ఆ వృక్షముల పైభాగముల నుండి క్రింద పడవేసిన పాపులు రక్తముతో తడిసి ఆ కుండమున నిండి ఉందురు. రక్షింపుడు రక్షింపుడు అను శబ్దములు ఆ పాపుల నోటి నుండి వెలువడుచుండును. ఈ కుండము మిగుల భయంకరమై చాలా లోతు కలిగి అంధకారముతో కప్పబడి ఉండును. రక్తపు పురుగులతో నిండి ఉండును. 100 ధనస్సుల పొడవు వెడల్పు కలిగి కత్తిధార వంటి పదునైన అస్త్రములతో నిండి ఉండును. ఈ భయానక నరకమును క్షురధార కుండమని అందురు. ఇది ఎప్పుడునూ పాపుల రక్తము లేకుండా ఉండదు. సూది మొనల వంటి అస్త్రములు దానిలో నిండి ఉండును. అవి రక్తసిక్తమై ఉండును. 50 ధనువుల పొడవు వెడల్పు కలిగిన నరకము సూచీముఖమని చెప్పబడును. ఈ నరకమునందలి ప్రాణులు చెప్పరాని కష్టములు అనుభవింతురు. గోక అను ఒక విశేష జంతువు కలదు. దాని ముఖాకృతి గల నరకమును గోకార ముఖకుండము అని చెప్పుదురు. అది బావివలే లోతై ఉండును. దాని ప్రమాణము 20 ధనువులు. ఘోరమైన పాపులకు ఈ నరకము మిగుల కష్టప్రదము. గోక అను పేరుగల పురుగులు కాటువేయగా నరకమునందలి జీవుల ముఖములు సదా క్రిందకు వ్రేలాడుచుండును. నాకముఖాకృతి గల నరకమును నక్రకుండమని చెప్పుదురు. ఇది 16 ధనస్సుల విస్తారము కలిగి ఉండును. ఇది లోతైన బావివలే ఉండును. ఈ కుండమున సదా పాపులు నిండి ఉందురు. గజదంశ కుండము 100 ధనువుల పొడవు వెడల్పు కలదని చెప్పబడినది. 30 ధనువుల విస్తృతము కలిగి గోముఖాకారముతో ఈ నరకము మిక్కిలి దుఃఖప్రదమగును. దీనిని గోముఖ కుండము అందురు. కాలచక్రముతో కూడి సదా పరిభ్రమించుచు ఘటము వంటి ఆకారము కలది కుంభీపాకమని చెప్పబడును. 4 క్రోసుల పరిమాణము కలిగి ఈ నరకము అంధకారమయమై ఉండును. సాధ్వి, దాని లోతు 1,00,000 పోరసములుండును. ఈ కుండమునందు తప్తతైలము, తామ్రకుండము మొదలగుగాగల అసంఖ్యాకములైన కుండములు కలవు. ఈ కుండమునందు గొప్ప గొప్ప పాపులు అచేతనులై పడి ఉందురు. భయంకరమైన కీటకముల చేత కాటువేయబడి ఈ నరకపు జీవులు ఆక్రోశించుచుందురు. వీరు ఒకరినొకరు కూడా చూసుకొనలేరు. వీరు మాటిమాటికి మూర్ఛిల్లుచుందురు, భూమి యందు దొర్లుచుందురు. పతివ్రత శిరోమణి, ఈ కుండములన్నింటి యందు పడి ఉన్న పాపుల స్థితి మిగుల దయనీయముగా ఉండును. నా దూతల దెబ్బలను తినుచు వీరు క్షణక్షణము క్రింద పడుచుందురు. వారి ఆక్రందనలు అచ్చట వ్యాపించి ఉండును. కుంభీపాకమునందు గల నరకకుండములు దానికంటే కూడా 4 రెట్లు ఎక్కువ కష్టములను కలిగించును. ఎన్ని దెబ్బలు తిన్నను యాతనలను అనుభవించు వారి శరీరములు నశించవు.
నరకకుండములన్నింటిలో కుంభీపాకము ప్రధానమైనదిగా చెప్పబడును. కాలముచే నిర్మింపబడిన దృఢమైన సూత్రముతో బంధింపబడి పాపపు జీవులు అచ్చట నివసించెదరు. ఈ నరకమును కాలసూత్రమని అందురు. నా దూతల ప్రయత్నమున అప్పుడప్పుడు వీరు పైకి లేచుచుందురు, అప్పుడప్పుడు మునుగుచుందురు. చాలాసేపటి వరకు వీరి శ్వాస ఆగిపోవును. చైతన్యరహితులుగా పడి ఉందురు. సాధ్వి, ఇందలి జలము సదా మసలుచుండును. నరకమును అనుభవించు ప్రాణులకు ఇది మిగుల కష్టప్రదము. అవటకుండము, మత్స్యోదకుండము ఈ రెండును ఒకటే. అవటమను పేరుతో ఒక బావి కలదు కనుక దీనిని అవటకుండమని పిలిచెదరు. మరుగుచున్న జలముతో ఇది నిండి ఉండును. 14 ధనువుల పొడవు వెడల్పు కలిగి ఉండును. మండుచున్న శరీరము కల ఘోర పాపులు దీని యందు నిరంతరము వ్యాపించి ఉందురు. నా దూతల కఠిన ప్రహారములను మీరు అనుభవించెదరు. ఆ కుండమును అవటోదమందురు. ఈ జలమును తాకుట చేతనే సకల వ్యాధులు ఆ పాపులను చుట్టుకొనును. దాని లోతు కూడా 100 ధనుస్సులు. అందులో పడి ఉన్న ప్రాణులు అసంతుదమను పేరు కల కీటకములతో కాటువేయబడుదురు. దీనిని అసంతుద కుండము అందురు. దుఃఖితులైన జీవులు సదా హాహాకారములు సలుపుచుందురు. కాలుచున్న ధూళులచే ఇది వ్యాపించి ఉండును. దీనిని పాంసు కుండము అందురు. ఇది 100 ధనువుల విస్తారమును కలిగి ఉండును. ఈ నరకమునందున్న జీవుల చర్మములు కాలిపోవుచుండును. వీరికి తినుటకు మండుచున్న ధూళియే ఉపలబ్ధమగును. దానిలో పడగనే పాపులు పాశములలో చిక్కుకుందురు. విఘ్నులైన పురుషులు దీనిని పాశవేష్టన కుండము అందురు. దీని పొడవు వెడల్పు 1 క్రోసు ఉండును. ఇచ్చటి పాపులు క్రింద పడుదురు, శూలములతో గుచ్చబడుదురు. దీనిని శూలప్రోత కుండము అని అందురు. దీని పొడవు వెడల్పు 20 ధనువులు. ప్రకంపనమను కుండము అర్ధక్రోసు విస్తారము కలిగి ఉండును. ఇచ్చట జలము మంచుతో సమానముగా కరుగుచుండును. ఇందులో పడిపోవగానే ప్రాణుల శరీరములు వణికిపోవచుండును. పాపుల నోళ్లయందు మండుచున్న కర్రలను ఇచ్చటి భటులు గ్రుచ్చెదరు. అట్టి దానిని ఉల్కాముఖ కుండము అని చెప్పెదరు. అది కూడా 20 ధనువుల పొడవు వెడల్పు కలిగి ఉండును. అంధకూప నరకమునందలి లోతు 1,00,000 పోరసులు, 100 ధనువుల విస్తారము కలిగి ఉండును. ఈ భయంకర కుండమును అంధకూప నరకము అందురు. ఇందులో నానా విధములైన ఆకృతులు గల పురుగులు ఉండును. ఇది అంధకారంతో వ్యాపించి ఉండును. బావి వలె గోళాకారమున ఉండును. కీటకములు కుట్టుచుండగా ప్రాణులు వ్యాకులత చెంది ఒకరినొకరు నమిలి మృంగుచుందురు. వారికి త్రాగుటకు మరుగుచున్న నీరే లభ్యమగును. మరుగుచున్న నీటితో ఒకవైపు వారు కాలిపోవుచుందురు, రెండవ వైపు కీటకములు వారిని కాటువేయుచుండును. కనులు కనిపించనంత అంధకారము వ్యాపించి ఉండును. పాపుల చటకు వెళ్ళగానే అనేక విధములగు శస్త్రములతో వారిని గుచ్చుచుందురు. అది వేదనకుండమని పిలువబడును. దాని పొడవు వెడల్పు 20 ధనస్సులు. దంతతాడన కుండమను కర్రలతో యమదూతలు కొట్టుచుందురు.
దంతతాడన కుండమున కర్రలతో యమదూతలు కొట్టుచుందురు. అది 16 ధనువుల ప్రమాణమును కలిగి ఉండును. జాలరంధ్ర కుండమునకు చేరగనే పాపులు గొప్ప గొప్ప వలలందు చేపలు చిక్కుకొనున్నట్లు చిక్కుకొందురు. అది 20 ధనువుల విస్తారమును కలిగి ఉండును. దేహచూర్ణ కుండమను పేరుతో ప్రసిద్ధి చెందిన నరకమునందు పడిన పాపుల శరీరములు పిండి పిండి అగును. అచ్చటకు వెళ్ళిన పాపుల కాళ్లయందు లోహపు సంకెళ్ళు పడును. అది అసంఖ్యాకములకు పోరసముల లోతు ఉండును. పొడవు వెడల్పు 20 ధనువులుండును. వెలుతురు నామమాత్రముగా కూడా అచట ఉండదు. అచట ప్రాణులు మూర్ఛితులై జడము వలె పడివుందురు. నా దూతల చేత విదిలింపబడి కొట్టబడుచుందురు. దానిని దలనకుండము అని పలుకుదురు. అది 16 ధనువుల విస్తారమును కలిగి ఉండును. కాలుచున్న ఇసుక వ్యాపించిన కారణమున అచట పడి ఉన్న పాపుల కంఠములు, పెదవులు, దవడలు ఎండిపోవును. అది 30 ధనుస్సుల మేర వ్యాపించి ఉండును. అది 100 పురుషులంతా లోతు ఉండును. చీకటితో కప్పబడి ఉండును. అట్టి మిక్కిలి దుఃఖప్రదమగు నరకమును శోణకుండము అందురు. రకరకములైన చర్మ సంబంధమైన కషాయ జలములతో నిండి ఉండి దుర్గంధపూరితమై 100 ధనువుల పొడవు వెడల్పు కలిగి ఉండును. ఆ తోళ్ల కషాయమే అచటి పాపులకు ఆహారముగా లభించును. ఈ యాతనలను అనుభవించు నరకమే కషకుండము. సాధ్వి, శూర్పాకార ముఖకుండము 12 ధనువుల పొడవు వెడల్పు ఉండును. కాలుచున్న ఇటుకలు సర్వత్రా పరచి ఉండును. పాపులతో నిండి ఉండును. అదియే శూర్పకుండము. దుర్గంధముతో నిండి ఉండును. దానినే తినుచు పాపపు జీవులు అచ్చట యాతనలు పడుచుందురు. సాధ్వి, ఇసుక రేణువులన్నీయును కాలిపోవుచుండగా ఆ స్థలమునందు ఘోర పాపులకు జీవులుందురు. ఆ రేణువుల నుండి అగ్నిజ్వాలలు లేచుచుండును. అట్టి జ్వాలలతో నిండి ఉన్న ముఖము గల నరకమును జ్వాలాముఖకుండము అని అందురు. అది 20 ధనస్సుల విస్తారమున ఉండును. అగ్నిజ్వాలలతో దహింపబడు పాపులు మూల మూలలా నిండి ఉందురు. ఆ కుండము నందు ప్రాణులకు చెప్పరానన్ని కష్టములు అనుభవించవలసి వచ్చును. జిహ్మకుండము అని పేరుగల నరకమున పడుటతోడనే మానవులు మూర్ఛితులగుదురు. దాని లోపలనున్న ఇటుకలు చెప్పరానంత వేడిమిని కలిగి ఉండును. ఇది బావిలో సగభాగము పరిమాణము కలిగి ఉండును. దీనిని జిహ్మకుండము అందురు. పొగతో అంధకారమై అచటనున్న పాపులు ధూమముల వలన నేత్రహీనులగుదురు. అచట ఊపిరి పీల్చుకొనుటకు అనేక రంధ్రములు పడి ఉండును. ఆ నరకమును ధూమాంధ్ర కుండము అని చెప్పుదురు. దాని పరిమాణము 100 ధనువులు. అచ్చటికి వెళ్ళగనే పాపులను పాములు చుట్టుకొనును. దాని పొడవు వెడల్పు 100 ధనువులు. దానిలో నాగములు నిండి ఉండును. ఇదియే నాగవేష్టన కుండము. ఈ కుండములన్నింటిలో నా దూతలు ప్రాణులను కొట్టుచుందురు, కాల్చుచుందురు, రకరకములుగా భయంకరమైన కష్టముల పాలు చేయుచుందురు. సావిత్రి, నేను ఈ 86 నరకకుండములు వాటి లక్షణములను వివరించి తిని. ఇంకా ఏమి వినగోరుచున్నావో తెలుపుము అనెను.